మోదీ ప్రభుత్వం తెలంగాణ ప్రజలకు అండగా ఉంటుందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. గత ప్రభుత్వాలు చేయలేని పనులు మోదీ సర్కార్ చేసి చూపించిందన్నారు. నిజామాబాద్ రైతులకు అద్భుత కానుకిచ్చారని కిషన్ రెడ్డి తెలిపారు.
సంబంధించి తెలంగాణ రైతాంగానికి సంబంధించి అది ఎరువుల విషయంలో కావచ్చు, విద్యుత్ విషయంలో కావచ్చు, లేకపోతే పసుపు బోర్డు విషయంలో కావచ్చు, ఏ విషయమైనా సరే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము తెలంగాణ రైతులకు అండగా ఉంటుంది, తెలంగాణ ప్రజలకు అండగా ఉంటుంది. నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి కేసీఆర్ కానీ, ఇప్పుడు పనిచేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి కానీ నరేంద్ర మోడీ గారు తెలంగాణకి ఏమి ఇచ్చారని అడుగుతా ఉన్నాను. ఈరోజు సాక్ష్యము రేవంత్ రెడ్డి గారు, మీ ప్రభుత్వం ఉన్నప్పుడు చేయలేదు, 10 సంవత్సరాలు యూపీఏ ప్రభుత్వం ఉండి మన్మోహన్ సింగ్ ఉన్నారు, మీరు చేయలేనటువంటి పని ఈరోజు నరేంద్ర మోడీ గారు బీజేపీ ప్రభుత్వము నిజామాబాద్ రైతులకు అద్భుతమైనటువంటి కానుక ఈ యొక్క పసుపు బోర్డు సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. కాబట్టి భవిష్యత్తులో కూడా అన్ని రకాలుగా తెలంగాణ ప్రజలకు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు.